ఎన్నికల ముందు chandragiriలో నిరుద్యోగుల సమస్య తీరుస్తామని హామీ ఇచ్చాం. ఇచ్చిన హామీ మేరకు జనవరి మూడవ తేదీ నారావారిపల్లెలోని టీటీడీ కళ్యాణ మండపంలో మెగా job Mela నిర్వహిస్తున్నామని పులివర్తి నాని తెలిపారు. యువతకు ఉద్యోగాల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందని, వివిధ కంపెనీలలో ఉన్న పన్నెండు వందల ఖాళీ పోస్టుల భర్తీకి జనవరి మూడవ తేదీన నారావారిపల్లెలో మెగా job Mela, అలాగే ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఇరవైకి పైగా కంపెనీలతో మరో మెగా job మేళాను నిర్వహిస్తున్నామని తెలిపారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని chandragiri ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. ముప్పై తొమ్మిది గ్రామాలకు రోడ్ల సమస్య ఉందని, రానున్న రోజుల్లో వంద శాతం సీసీ రోడ్లు కలిగి నియోజకవర్గంగా chandragiriని అభివృద్ధి చేసి చూపిస్తామని, ప్రజల సహకారంతో గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలనకు కృషి చేస్తామని, మేము ప్రతిపక్షం మాటలు పట్టించుకోం, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటామని అన్నారు ఎమ్మెల్యే పులివర్తి నాని.
మీకు తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే chandragiriలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే నిరుద్యోగ సమస్య మ్యాక్సిమం తీరుస్తానని కూడా చెప్పాం. దానిలో భాగం మీరు చూసుంటారు, ఎలక్షన్కి ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల ముందో గ్రాండ్ రిజోర్ట్లో కూడా కొన్ని కంపెనీస్ని పెట్టి స్లైడ్స్ వేసి కూడా మీకు చూపించాం. అప్పుడు కూడా కొందరు ఎద్దేవా చేయటం కూడా జరిగింది. మీడియా సోదరులకు అందరూ తెలుసు, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఈరోజు మా పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయిన తర్వాత, యువకుడు యువతకి మార్గదర్శి అయిన IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఎక్కువగా యువతకి ఉద్యోగాలు ఏమైనా దృష్టి సారిస్తూ నారా లోకేష్ బాబు గారు కూడా ఈ ఆరు నెలల్లో చాలా బాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో ఒక భాగం chandragiri నియోజకవర్గంలో ఈరోజు పన్నెండు వందల ఉద్యోగాలు అన్ని రకాలకు సంబంధించింది ఉద్యోగాలు chandragiri నియోజకవర్గం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా జనవరి మూడో తారీఖు నారావారిపల్లిలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలో job Mela నిర్వహిస్తారు. దానికి సుమారు ఇరవై కంపెనీలు వస్తాయి. దీంట్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఒక రెండు, జెన్పాక్ట్, టెక్ వర్క్స్ అని, అదేవిధంగా బీపీఓస్ మూడు, దానికి ఆస్టివా solution private limited, just dial, cool man service అని, అదేవిధంగా సి శ్రీ సిటీకి సంబంధించినటువంటి Isuzu Motors India limited, Wheels India limited, Dixon Technologies, Apache footwear and private limited, Amara Raja group, Amara Raja engineering and mobility limited, Malladi drug pharmaceutical limited, Panasonic life solution India limited, N S N S instrument India private limited, Indo M I M Chaturya Skills, Bhargavi Automobiles, Maruti సుజుకి, Malabar Gold and Diamonds, Aries Agro Limited, Daikin Air Condition India Private Limited, Green Tech Industries India Private Limited, Apollo Pharmacy. ఇవన్నీ కూడా ఈఎంసీ డిక్సన్ మూడులో నుంచి కానీ, శ్రీసిటీలో ఏడు కానీ, సెజ్ గాజుల మండ్యంలో నుంచి ఒక రెండు కానీ, అదేవిధంగా మను మను మణుగూరు సెజ్ అంటే నాయుడుపేట వెంక నాయుడుపేట దగ్గర ఉండే సెజ్ నుంచి కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వీటి ద్వారా ఐదో తరగతి నుంచి బీటెక్ వరకు ఎంబీఏలు చేసిన వాళ్ళకందరికి కూడా రేపు job Mela మూడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి అందరూ యువత పాల్గొని ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ మార్కొని, ఇప్పుడే సార్ చెప్పారు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ చెప్పారు, స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ చెప్పారు, డిఆర్డిఏ డిఆర్డిఏకి సంబంధించి పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి వాళ్ళ అర్హ అర్హత బట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, మంచి శాలరీస్ కూడా ఉంటాయి. వీటినన్నిటినీ వినియోగించాలని కూడా మీ ద్వారా chandragiri నియోజకవర్గం సంబంధించిన యువతకు అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీడియా సోదరులు chandragiri నియోజక ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే, ఏదో ఉత్తొత్తి వాగ్దానాలు చేసే ప్రభుత్వం కాదు ఇది చంద్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో భాగంగా అన్ని రంగాలకు సంబంధించి అభివృద్ధి చేయటం చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్, పవన్ కళ్యాణ్ గారి యొక్క విజన్, నోరు నారా లోకేష్ బాబు గారి యొక్క విజన్ ఇది. దానిలో భాగంగా ఈరోజు చూస్తుంటారు, ఉదయం కూడా యువతకి క్రీడా రంగంలో కూడా రాయల చెరువు సంబంధించిన దాంట్లో డ్రాగన్ స్పోర్ట్స్ సంబంధించి బోర్డ్ స్పోర్ట్స్ సంబంధించింది కూడా ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా అక్కడ కూడా ట్రైనింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఆ ట్రైనింగ్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా రేపు ఇక్కడ ఏపీ గవర్నమెంట్కి సంబంధించి ఏపీలో పాల్గొనే వాళ్ళందరూ కూడా రేపు డిసెంబర్ మూడో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు నేషనల్ జరిగే ఢిల్లీలో జరిగేదానికి ప్రాక్టీస్ చేస్తున్నారు. దాంట్లో అయిన వెంటనే మళ్ళీ ఇంటర్నేషనల్లో చైనాలో జరుగుతుంది. ఆల్రెడీ chandragiri నియోజకవర్గంలో దీనికి సంబంధించిన డ్రాగాన్కి సంబంధించిన పోటీల్లో కూడా గత మూడు నెలల నుంచి గణేష్ అని ఒక అబ్బాయి ఆర్సీపురం సంబంధించిన ఒక్క బిలో పావర్టీ లైన్ అబ్బాయిని కూడా తీసుకొని సక్సెస్ అయ్యాడు. అబ్బాయి కూడా పోటీలో పాల్గొంటున్నాడు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఏదో మాటలు చెప్పే ఎమ్మెల్యే నేను కాదు అని మీకు చెప్తున్నా. ఆల్రెడీ ఆరు నెలల్లో మీరు చూస్తుంటారు, మొన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా మీకు దానికి సంబంధించి మేమేం చేసాం పనులు కూడా యాడ్ రూపాన్ని ఇచ్చాం. ఈ దాని తర్వాత ఈ నెల రోజుల్లో కూడా ఇంకా చాలా జరుగుతూ ఉంది. సుమారు నియోజకవర్గం ముప్పై ఈ రోజుకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు నేను మొన్నంతా చెక్ చేశా, ముప్పై తొమ్మిది విలేజ్లకి అంటే హ్యామ్లెట్ విలేజ్లకి ముప్పై తొమ్మిది గ్రామాలకి ఈరోజు కూడా సౌకర్యం లేదు. వాటన్నిటిని కూడా చూస్తున్నా. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు సంవత్సరం లాస్ట్ లోపల ఆ ముప్పై తొమ్మిది గ్రామాలకు కూడా సీసీ రోడ్లు ఉండొచ్చు. దానికి సంబంధించి అన్నీ కూడా చేసి వంద శాతం వంద శాతం రోడ్లుండే నియోజకవర్గంగా chandragiri నేను తీసుకుపోతా. దాంతోపాటు యువత దీంతో ఇదే కాకుండా యువతకి ఇంకా కొన్ని ఉన్నాయి. బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఉండొచ్చు, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఉండొచ్చు, ఓబీసీ కార్పొరేషన్ నుంచి లోన్స్ కానీ అన్ని విధాలుగా chandragiri నియోజకవర్గానికి నేను తీసుకుని పోయే బాధ్యత తీసుకుంటాను. ఆ రోజు ఎలక్షన్ ముందుకు ఏ విధంగా ప్రామిస్ చేశాను, ఈ రోజు కూడా అదే విధంగా ప్రామిస్ చేస్తున్నా. ముఖ్యంగా యువతకి, మీడియా సోదరులు మీరందరూ కూడా ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి అనేది చాలా వరకు తగ్గింది, ఇంకా కొంచెం అక్కడక్కడ ఉంది. మన chandragiri నియోజకవర్గంలో అది లేకుండా చేసేదానికి మీరందరూ కూడా చేయి కలిపి నా మీ వంతైన సొంత మనందరూ అన్నదమ్ముల్లాగా ఒక్కరోజు దానికి సంబంధించిన సంబంధించిన ఒక స్పెషల్ డ్రైవ్ కూడా మనం క్యాంపెయిన్ చేస్తే బాగుంటుందని మీడియా సోదరులకి విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటే ఒకటి, ఎక్కడైనా సరే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత వారంలో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు తిరగచ్చు. నేను వారంలో ఐదు రోజులు, ఆరు రోజులు మీకు అందుబాటులో ఉంటాను, chandragiri ప్రజలకు అందుబాటులో ఉంటున్నా. మ్యాక్సిమం నెలలో ఇరవై రోజులు, ఇరవై రెండు రోజులు కంటిన్యూ అందుబాటులో ఉంటున్నా. ప్రతిపక్షం ఏం మాట్లాడి నేను పట్టించుకోవట్లా. నా పని మా పెద్ద ఆయన గారు మా చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పారు మాకు, నువ్వు ఎవడెన్నైనా మాట్లాడుకో, నీ లక్ష్యం chandragiri నియోజకవర్గం ముప్పై సంవత్సరాల తర్వాత గెలిచా, నువ్వు గెలిపి దాన్ని డెవలప్మెంట్ చేసే పాత్ర నువ్వు వహించుకో, నువ్వు పో అని చెప్పారు. అదే దేవుని తెలుతున్నా. మీరు కూడా సహకరించి ఎక్కడైనా చిన్న చిన్న జరిగినా నా దృష్టి తండి, దాన్ని కూడా పరిశీలిస్తా. ఈ రేపు జరిగే జనవరి మూడవ తేదీ జరిగే job మేళాకి మీరందరూ కూడా వచ్చి మీకు సంబంధించినటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా చెప్పి వాళ్ళందరికీ ఉంటే మనందరూ ఆ రోజు ఉదయం అక్కడి నుంచి ఉండి దాన్ని చేసే బాధ్యత తీసుకోవాలని మీడియా సోదరులందరూ కోరుకుంటూ, ప్రతి ఒక్క మీడియా సోదరులకి ఈ డిసెంబర్ నెల అయిపోతా ఉంది మనకి, రేపు ఎల్లుండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అందరికీ మంచి ఇచ్చింది. రేపు జరిగే వచ్చే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా మనందరూ కుటుంబాలు, మన రాష్ట్ర, మన ఊరు, మన మండలం, మన నియోజకవర్గం, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశంలో ఉండే ప్రజలందరూ బాగుండాలని సుఖ సంతోషాలు మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.